మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.
మారేడుపల్లి డబుల్ బెడ్రూమ్ కథ ముగిసేదెప్పుడు? ప్రభుత్వం మారింది, ఎమ్మెల్యేలు మారారు, మరి కథ క్లైమాక్స్ కు చేరినట్టేనా? డబుల్ బెడ్రూమ్ లబ్ధిదారులకు ఇల్లు అందేదెప్పుడు? అసలు లబ్ధిదారులకు ఇల్లు అందించడంలో జాప్యం ఎందుకు జరుగుతుంది? ఐదు సార్లు ఎమ్మెల్యేగా కొనసాగిన సాయన్నకు ఆయన కుటుంబానికి మాయని మచ్చగానే మారేడుపల్లి డబుల్ బెడ్రూమ్లు నిలిచాయా? ఎమ్మెల్యే శ్రీగణేష్ లబ్ధిదారుల ఆకాంక్షలను నెరవేర్చుతారా? అదనంగా ఉన్న వంద డబుల్ బెడ్రూమ్ ఇల్లే నాయకులకు దురాశ కలిగిస్తుందా? మేమేం పాపం చేశామంటున్న మారేడుపల్లి డబుల్ బెడ్రూమ్స్ లబ్ధిదారులు. ఈనాటి ప్రత్యేక కథనం మీ SCB News TELUGU ఛానల్లో. కంటోన్మెంట్ నియోజకవర్గం మారేడుపల్లి డబుల్ బెడ్రూమ్స్ లబ్ధిదారుల ఆవేదన రోజు రోజుకు వర్ణనాతీతంగా మారుతుంది. గత ఏడు సంవత్సరాలుగా కిరాయిళ్లలో నివసిస్తూ ఇంటి కిరాయిలు కట్టుకోలేక ఎన్నో అగచాట్లు పడుతున్న పరిస్థితి మారేడుపల్లి డబుల్ బెడ్రూమ్ లబ్ధిదారులది. బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఇల్లు పూర్తయినప్పటికీ లబ్ధిదారులకు ఇవ్వడంలో అవినీతి ఆరోపణల మరకలతో జాప్యం నెలకొంది. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన నాటి నుంచి లబ్ధిదారులు తమకు ఇల్లు ఇవ్వాలంటూ తిరగని చోటు లేదు. మారేడుపల్లి డబుల్ బెడ్రూమ్ ఇళ్ల విషయానికొస్తే రెండు వేల పదిహేడులో నాటి ఎమ్మెల్యే సాయన్న ప్రత్యేక చొరవ తీసుకుని స్థానికంగా పూరి గుడిసెలో నివాసం ఉంటున్న వారిని ఖాళీ చేయించి సుమారు ఐదు వందల పైచీలకు ఇల్లు కట్టేందుకు నిర్ణయించారు. అయితే పలువురు కోర్టుకు వెళ్లడంతో నాలుగు వందల అరవై డబుల్ బెడ్రూమ్ ఇళ్లను మాత్రమే కట్టారు. అసలైన లబ్ధిదారుల సంఖ్య సుమారు మూడు వందల యాభై మంది వరకు ఉండగా రెండు వందల యాభై మందికి మొదటి జాబితాలో డబుల్ బెడ్రూమ్ ఇళ్లను అందజేశారు. రెండో జాబితాలో మరో రెండు వందల మంది పేర్లతో జాబితాను విడుదల చేశారు. అయితే డబుల్ బెడ్రూమ్ ఇళ్లలో అవకతవకలు జరుగుతున్నాయని, వంద మంది మాత్రమే లబ్ధిదారులు ఉన్నారని, మరో వంద ఇళ్లు అదనంగా అమ్ముకుంటున్నారంటూ పలు ఆరోపణలు వచ్చాయి. దీంతో రెండో జాబితాలో ప్రకటించిన వారికి ఇళ్లు ఇవ్వకుండా రీ ఎంక్వైరీ పేరుతో కాలయాపన చేస్తూ వస్తున్నారు. అసలైన వరకు లబ్ధిదారులు తాము ఇంటి కిరాయిలు కట్టుకోలేకపోతున్నామంటూ ఇప్పటికే కలెక్టర్కు ప్రజాపాలనతో పాటు ఎమ్మెల్యే శ్రీ గణేష్ కు విన్నవించుకున్నారు.
తోటి మా స్థానిక ఎమ్మెల్యే తోటి మేము కూడా దృష్టికి తీసుకెళ్ళినాము. తొందరగా అయ్యేటట్టు చూస్తే ఎమ్మెల్యే గారికి, మళ్ళీ రేవంత్ రెడ్డి గారికి, డిప్యూటీ సీఎం గారికి కూడా అందరికీ ధన్యవాదాలు చెప్తున్నాము. ప్రజావాణిలో కూడా ఇచ్చినాము మేము, కలెక్టర్ గారి దగ్గర పోయినాము, అందరి దగ్గర పోయినాము. దయచేసి తొందరగా అయ్యేటట్టు చూస్తే మాకు అభినందన.
మారేడుపల్లి డబుల్ బెడ్రూమ్ ఇళ్లలో వంద వరకు అదనంగా డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఉండడంతో నాటి బీఆర్ఎస్ నేతల్లో దురాశ కలిగింది. నాటి ఎమ్మెల్యే సాయన్న సైతం డబుల్ బెడ్రూమ్ ఇళ్ల విషయంలో ముఖ్య అనుచరులకు బీఆర్ఎస్ నాయకులకు సహకారంగా నిలవడంతో అందిన కాడికి బీఆర్ఎస్ నాయకులు డబుల్ బెడ్రూమ్ ఇళ్ల పేరుతో వసూళ్లకు పాల్పడ్డారు. బాధితులు సైతం సాయన్న కుటుంబ సభ్యులైన లాస్యానందిత, నివేదితలకు డబ్బులిచ్చామని బహిరంగంగానే చెప్పుకొచ్చారు. ఐదు సార్లు ఎమ్మెల్యేగా ఏకఛత్రాధిపత్యం కొనసాగించిన సాయన్న వంద డబుల్ బెడ్రూమ్ ఇళ్లతో ఆయన రాజకీయ జీవితంలో చెరగని మచ్చగా నిలిచింది. సమయానికి లబ్ధిదారులకు ఇల్లు ఇవ్వకపోవడంతో సాయన్న సైతం తీవ్ర ఒత్తిడిని అధిగమించక తప్పలేదు. సాయన్న హఠాన్మరణం అనంతరం కొద్ది రోజుల తర్వాత డబుల్ బెడ్రూమ్ ఇళ్ల విషయంలో డబ్బులు వసూలు చేసిన వారితో పాటు లబ్ధిదారులు సైతం సాయన్న కుమార్తెలు లాస్యానందిత, నివేదితలపై ఒత్తిడి తీసుకొచ్చారు.
ఎమ్మెల్యేగా గెలుపొందిన లాస్యానందిత రోడ్డు ప్రమాదంలో మృతి చెందడంతో అవినీతి ఆరోపణలు నివేదిత ఎదుర్కొనక తప్పలేదు.
వన్ ల్యాక్ ఎప్పుడు ఇచ్చారు, ఫోర్ ల్యాక్స్ బ్యాలెన్స్ ఎప్పుడు ఇచ్చారు, ఇవన్నీ రాసుకున్నారు. మరి దానికి ప్రూఫ్ కూడా అడిగినా కూడా ఇప్పుడు నాన్నగారు చనిపోయారు. నాన్నగారు చనిపోయినాక వన్ ఇయర్ లోపల ఇప్పుడు కూతురు చనిపోయింది. ఈ డబ్బులకు బాధ్యులు ఎవరు? మా పరిస్థితి ఏంది? ఈ డబ్బులకు ఇంట్రెస్ట్ తెచ్చి కట్టాలా? ఉన్న స్థలం అమ్ముకొని ఇక్కడ డబ్బులు కట్టినాం. మరి.
బీఆర్ఎస్ ప్రభుత్వం అధికారాన్ని కోల్పోయింది. బీఆర్ఎస్ ఎమ్మెల్యే అభ్యర్థిగా బరిలోకి దిగిన నివేదిత సైతం ఓటమికి గురికాక తప్పలేదు. ప్రభుత్వం మారింది. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. కంటోన్మెంట్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేగా శ్రీ గణేష్ గెలుపొందారు. శ్రీ గణేష్ గెలుపొంది మరో నాలుగు రోజులు గడిస్తే రెండు నెలలు కావస్తుంది. మారేడుపల్లి డబుల్ బెడ్రూమ్ ఇళ్లను కేటాయించాలని అసలైన లబ్ధిదారులు ఇప్పటికే పలుసార్లు ఎమ్మెల్యే శ్రీ గణేష్ తో పాటు రాష్ట్ర ప్రభుత్వ అధికారులను కలుస్తూ వస్తున్నారు. మారేడుపల్లి డబుల్ బెడ్రూమ్ ఇళ్లపై ఎన్నో అవినీతి ఆరోపణలు ఉండడంతో పాటు నాడు సాయన్న వెంట ఉన్న టీం సభ్యులు నేడు శ్రీ గణేష్ వెంట కొనసాగుతుండటంతో శ్రీ గణేష్ సైతం డబుల్ బెడ్రూమ్ ఇళ్ల కేటాయింపులో ఆచితూచి వ్యవహరించినట్లు తెలుస్తుంది.
వంద ఇండ్లు ఎక్కువ ఉన్నందుకు వాళ్ళు నాయకులు వివిధ విధంగా మమ్మల్ని హింసిస్తున్నారు. అసలైన బాధితులకు కష్టమవుతుంది మాకు. అది.
అదనంగా ఉన్న డబుల్ బెడ్రూమ్ ఇళ్లను ఎవరికి కేటాయిస్తారు, ఎలా కేటాయిస్తారు అనే దానిపై అందరిలో ఆసక్తి నెలకొంది. అర్హులైన లబ్ధిదారులకు ఇల్లిచ్చి అదనంగా ఉన్న ఇళ్లను ఎవరికి ఇవ్వాలనే దానిపై దృష్టి పెట్టాలని పలువురు కోరుతున్నారు. నాడు సాయన్న సీన్ మరోసారి రిపీట్ కాకుండా ఆచితూచి వ్యవహరించి మారేడుపల్లి డబుల్ బెడ్రూమ్ ఇళ్ల అప్పగింతకు కృషి చేయాలని కోరుతున్నారు. నియోజకవర్గ ఎమ్మెల్యేతో పాటు రెవెన్యూ శాఖ అధికారుల పాత్ర కీలకంగా మారనుంది. అదనంగా ఉన్న ఇళ్లకు సైతం తామే లబ్ధిదారులమంటూ కొందరు తెరపైకి వస్తుండగా అసలైన లబ్ధిదారులు మాత్రం అన్యాయానికి గురికాక తప్పడం లేదు. ఇప్పటికే మారేడుపల్లి డబుల్ బెడ్రూమ్ ఇళ్లపై అధికార పార్టీ నాయకులు సైతం ఏం చేయబోతున్నారన్నది అందరిలో ఆసక్తిగా మారింది. గులాబీ ప్రభుత్వం వస్తే తాను హోంమంత్రిని అయ్యేవాడినని అంటున్నారు మామ.
రోజు సక్సెస్ అవుతా ఉన్నాం. ప్రాబ్లమ్స్ వస్తూ ఉన్నాయి, అప్ అండ్ డౌన్స్ వస్తూ ఉన్నాయి, అవి అధిగమించి.
ఉంది గత ప్రభుత్వం ప్రవేశపెట్టిన బడ్జెట్ కూడా బాగుందంటూ రెండు ప్రభుత్వాలపై సమానత్వంతో అల్లుడు స్టేట్మెంట్ ఇచ్చేయగా
కేటాయిస్తే బాగుంటుందనేసి నాకు మీ ద్వారా మంత్రి గారికి మనవి చేస్తున్నాను. ఎందుకంటే.
ఆ మామ అల్లుళ్ల తీరిప్పుడు చర్చగా మారింది. కష్టాలు నష్టాలు ఎత్తులు పై ఎత్తులు అన్నిటినీ ఎదుర్కొన్నా కాబట్టి తను సక్సెస్ అయ్యానంటూ మామ చెలరేగిపోతే అల్లుడు మాత్రం కాస్త ఇవి కూడా పట్టించుకోండి అంటూ కమాండింగ్ పోయి విజ్ఞప్తులతో కూడిన స్పీచ్తో ముందుకొచ్చేశారు. కయ్యానికి అల్లుడు నోనో అంటుంటే మామ మాత్రం ఆఫ్ the రికార్డుగా మంత్రి పదవి ఇచ్చేస్తే దేనికైనా సై అంటూ చిట్చాట్లాడేస్తున్నారు. ఇద్దరి నడవడిక వేరు, ఆ ఇద్దరి ఆలోచన కూడా వేరు. కానీ ఇద్దరు ఒకే పార్టీలో ఉన్నా ఒకరు ఆశలతో ఇంకా అవకాశాలు వస్తాయని ఎదురు చూస్తుంటే ఇంకొకరు మాత్రం ఉన్నవి వచ్చినవి చాలు, గొడవలద్దు, పట్టింపులు అసలే వద్దంటూ కోపతాపాలు పక్కకు పెట్టి కాస్త చూడండి సార్ అంటూ సంధికి సై అంటున్నారు. ఏమిటి ఈ మామ అల్లుల కథ అనుకుంటున్నారా? వాచ్ ఫోకస్ మామ రై రై అల్లుడు నై నై నేటి ప్రత్యేక కథనం మీ SCB News TELUGU ఛానల్లో.
కంటోన్మెంట్ తో పాటు రాష్ట్ర రాజకీయాల్లో వెలుగు వెలిగిన నేత మాజీ మంత్రి మల్లారెడ్డి. అంది వచ్చిన అవకాశాన్ని వినియోగించుకుని ఎంపీ కావాలనుకుని ఎమ్మెల్యేగా గెలిచిన నాయకుడు మర్రి రాజశేఖర రెడ్డి. ఇద్దరు మామ అల్లుళ్లే అయినా ప్రభుత్వ మార్పుతో ఇద్దరి నడవడికలో చాలా మార్పులు వచ్చాయి. ఒకరు కయ్యానికి సై అంటుంటే ప్రత్యర్థి నేతలను కలిసి ఆలింగనం చేసుకుని కుశల ప్రశ్నలు వేస్తుంటే, మరొకరు ఇన్నాళ్లుగా జరిగిన వరుస సంఘటనలతో ఇక కమాండింగ్ వద్దు, విజ్ఞప్తులే ముద్దు అంటూ ముందుకు సాగుతున్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఎంట్రీ అనంతరం ఇరుకున పడ్డ బీఆర్ఎస్ నేతల్లో ముందు వరుసలో వారిద్దరే ఉండగా, ఇక అసెంబ్లీ సమావేశాల సాక్షిగా ఆ ఇద్దరి మాటలు కాస్త మీడియాలో ఓ పెద్ద చర్చగానే మారుతున్నాయి. ప్రస్తుతం మాజీ మంత్రి మల్లారెడ్డి విషయానికి వస్తే అసెంబ్లీ సమావేశంలో మంత్రిగా ఉన్నప్పుడు అదరగొట్టి ప్రతిపక్షాన్ని బెదరగొట్టిన ఆయన కాస్త ఇప్పుడు సందు దొరికితే చాలు ప్రభుత్వంలో ఉన్న కాంగ్రెస్ పెద్దల్ని కలిసి తన కామెడీతో నవ్వించడమే కాకుండా వారిని మచ్చిక చేసుకుని మరీ ముచ్చటిస్తున్నారు. నిన్నటి రోజులో మాజీ మంత్రి మల్లారెడ్డి అసెంబ్లీ లాన్లో మీడియాతో చిట్చాట్ చేస్తూ గతనాటి కంటే ఎక్కువ మసాలాలతో కూడిన కామెంట్లు చేయగా ఆఫ్ the రికార్డుగా ఆయన అన్న మాటలు కాస్త ఇప్పుడు మల్లన్న ఇది నిజమేనా అంటూ ప్రశ్నిస్తున్నారు. కొంచెంలో మిస్ అయింది అంటూనే మరలా బీఆర్ఎస్ ప్రభుత్వం వస్తే తాను హోంమంత్రిగా పదవి అందుకునే వాడినని కాస్తలో మిస్ అయిందంటూ మీడియాకు వెల్లడిగా మరో మాటలో కాంగ్రెస్ లో అయినా సరే తనకు ఓకే అంటూ సిగ్నల్ ఇచ్చినట్లుగా ప్రచారం సాగుతుంది. ఇక మరో విషయంలో భట్టి విక్రమార్కతో భేటీ కావడంతో పాటు ఆయనను కలవగానే ఇద్దరు ఆలింగనం చేసుకుని చెట్టాపట్టాలేసుకుంటూ మాట్లాడడం కాస్త పలు ఆసక్తికరమైన చర్చకు దారితీసింది.
కాదు, ఒకటే జన్మ, ఒకటే జీవితం, సింగిల్ లైఫ్. ఈ జన్మల్లో మనం సక్సెస్ కావాలి, ఈ జన్మల్లో మనం చరిత్ర సృష్టించాలి.
ఇక ఆయన అల్లుడు మల్కాజ్గిరి ఎమ్మెల్యే మర్రి రాజశేఖర రెడ్డి విషయానికి వస్తే ఇప్పుడు ఆయన మాట్లాడే తీరులో ఆయనలో కోపం, ఆవేశం, ఉత్సాహం తగ్గిపోయాయా అన్న అనుమానాలకు తావిస్తుంది. ఎన్నికల ముందు ప్రచారంలో ఘాటు వ్యాఖ్యలతో ఎందులో తగ్గేదేలే అంటూ వార్నింగ్ ఇచ్చినంత పనిచేసిన ఆయన ఇక తాను గెలిచినా ప్రభుత్వం మారడంతో కాస్త సైలెంట్ అయ్యారు. అనంతరం ఇక వరుసగా ఆయనను ఇబ్బంది పెట్టిన అంశాలు ఎన్నో ఉండగా ఇక మంత్రుల వరకు వెళ్లి మరీ పరిస్థితి ఇది అని తెలియజేశారు. అసెంబ్లీ సమావేశాల విషయానికి వస్తే రెండు మార్లు ఆయనకు మాట్లాడే అవకాశం రాగా ఆవేశం వద్ద ఆలోచనే ముద్దంటూ లాస్యాన్ని వాళ్ళ సమయంలో వారికి స్థలం కేటాయించాలంటూ విజ్ఞప్తి చేయగా, ఇక రెండోసారి అవకాశంలో గత ప్రభుత్వం బడ్జెట్ బాగుంటే ఈ ప్రభుత్వం కూడా బడ్జెట్ బాగానే ఉందంటూ తటస్థంగా నిలిచిపోయారు. ఇక పలు విజ్ఞప్తులు చేయడంతో పాటు కాస్త దృష్టి పెట్టండి అంటూ చెప్పేగా ప్రశ్నించడం కాదు పరిశీలించండి అన్న రకంగా ఆయన మాట మారిపోయింది.
మోతాదులో మనం బడ్జెట్ కేటాయిస్తే బాగుంటుందనేసి నాకు మీ ద్వారా మంత్రి గారికి మనవి చేస్తున్నాను. ఎందుకంటే
ప్రస్తుతానికి మామ మల్లారెడ్డి, అల్లుడు మర్రి రాజశేఖర రెడ్డి దారులు వేరైనా వారు మాట్లాడే తీరు మాత్రం ఆవేశమొద్దు, ఉన్న కాలం కాస్త కలిసి పనిచేద్దామన్న రకంగానే ఉండగా ఇక వారిలో ఒక్కసారిగా వచ్చిన మార్పు కాస్త నేతలను ఆశ్చర్యానికి గురి చేస్తుంటే తాము మాత్రం అన్నింటా తటస్థగా పనులు చేసుకుంటూ ముందుకు సాగిపోతామని వారి మాటతత్వం తెలియజేయగా, మరి ఆపదలు రాకుండా ముందే వారు వెనక్కి తగ్గుతున్నారా లేక కయ్యానికి కన్నా వియ్యంగా ఉండడమే బెటర్ అనుకుంటున్నారా అన్నది ఇక వారికే తెలియాలి.
ఆ ఇద్దరు అక్కలను నమ్ముకుంటే జూబ్లీ బస్టాండ్లో కూర్చోవాల్సిందే అంటూ సీఎం రేవంత్ రెడ్డి హెచ్చరిస్తే నీకు వెన్నుపోటు పొడిచానని గుండె మీద చేయి వేసుకుని చెప్పమంటూ సూటి ప్రశ్న విసిరింది ఆ సోదరి.
మీద చేసుకొని చెప్పాలి అధ్యక్ష. ముఖ్యమంత్రి గారు కూడా ఆ రోజు నేను అక్కగానే ఆశీర్వదించిన, ఆ రోజు పార్టీలోకి వస్తున్నప్పుడు ఒక అక్కగా ఆశీర్వదించిన
నిన్ను పార్టీలోకి ఆహ్వానించింది నేను, మంచి భవిష్యత్తు ఉందని చెప్పింది నేను, మరి నీకు ఏం అన్యాయం చేశానని నన్ను టార్గెట్ చేస్తున్నావంటూ ఆ మాజీ మహిళా మంత్రి కంటతడి పెట్టగా ఇక్కడ పదవులను అనుభవించి ఇప్పుడు కొత్తగా అవమానం అనడం ఎలా అంటూ డిప్యూటీ సీఎం మండిపడ్డారు. ktr సూటి ప్రశ్నలు, సీతక్క సమాధానాలు, సీఎం రేవంత్ రెడ్డి విమర్శలు, మంత్రుల తూటల్లాంటి మాటల మధ్య ద్రవ్య వినిమయ బిల్లుపై చర్చ కాస్త మహిళా నేతను కంటతడి పెట్టిస్తే నేను అలా అనలేదంటూ మీడియాతో చిట్చాట్లు చెప్పేశారు సీఎం రేవంత్ రెడ్డి.
ఇదే సబితక్క ఇంటికెళ్ళి, ఇదే సబితక్క నన్ను పిలిచి నువ్వు మల్కాజ్గిరి పార్లమెంట్లో పోటీ చెయ్యి, ఎన్నికల్లో నీకు అండగా నిలబడతా అని నాకు మాట ఇచ్చి పార్టీ నన్ను ఎంపీగా డిక్లేర్ చేసిన మరుక్షణం టీఆర్ఎస్ తో మాట్లాడుకొని పోయి టీఆర్ఎస్ లో చేరింది అధ్యక్ష.
అరే కూర్చోండి కూర్చోండి జగదీశ్వర్ రెడ్డి గారు. చెప్పొద్దా? వారు అడిగిన ప్రశ్న జవాబు చెప్పొద్దా? జవాబు చెప్పొద్దా? ఇది ఏం ప్రాక్టీసు? ఇది ఏం ప్రాక్టీసు? ktr గారు రెండు గంటల అవకాశం ఇచ్చిన ఏం ప్రాక్టీస్ ఇది?
తెలంగాణ రాష్ట్ర ఏడో రోజు అసెంబ్లీ సమావేశాలు వాడివేడిగా సాగాయి. మాటకు మాట మధ్య ఆగాలి కాస్త మాజీ మంత్రి సబితారెడ్డి వైపు వేయగా ఇక సీఎం రేవంత్ రెడ్డి అన్న మాట కాస్త మహిళా నేతకు కాల్చుకు వచ్చి కంటతడి పెట్టే వరకు వెళ్ళింది. అసెంబ్లీ సమావేశాల్లో ద్రవ్య వినిమయ బిల్లుపై చర్చ కాస్త నేతల మధ్య మాటల యుద్ధాన్ని తలపించగా బీఆర్ఎస్ వర్సెస్ కాంగ్రెస్ నేతలు అన్నట్లుగా అసెంబ్లీలో సాగింది. తనను మల్కాజ్గిరి నుంచి పోటీ చేయమని ఆ అక్కయ్య బీఆర్ఎస్ లో చేరిపోయిందంటూ రేవంత్ రెడ్డి వ్యాఖ్యలు చేయగా గతనాడు ఇక్కడ కూర్చున్న మహిళా నేతలు ఇప్పుడు అక్కడ కూర్చున్నారని వారిని నమ్ముకుంటే ktr జూబ్లీ బస్టాండ్ లో కూర్చోవాల్సిందేనంటూ సీఎం రేవంత్ రెడ్డి వ్యాఖ్యానించారు. సీఎం రేవంత్ రెడ్డి వ్యాఖ్యలను మాజీ మంత్రి సబితారెడ్డి ఘాటుగా స్పందించారు. ఎవరిని ఏమంటున్నారంటూ ఆగ్రహం వ్యక్తం చేయడంతో పాటు ఆనాడు పార్టీలోకి ఆహ్వానించి మీకు మంచి భవిష్యత్తు ఉందని చెప్పింది ఎవరో మర్చిపోయావా అంటూ ప్రశ్నించారు. అది అవాస్తవమైతే గుండెల మీద చెయ్యి వేసుకుని చెప్పడంతో పాటు తనని ఎందుకు టార్గెట్ చేస్తున్నారంటూ ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. ఇక సబితా ఇంద్రారెడ్డికి అవమానం జరిగింది అంటూ బీఆర్ఎస్ పార్టీ గగ్గోలు పెట్టగా భట్టి విక్రమార్క మాత్రం ఆమె చేసిన దాని ముందు ఇది పెద్దదేం కాదని, తాను సీఎల్పీ నేతగా ఉండడం ఇష్టం లేకే ఆనాడు వెళ్లిపోయారంటూ ఆగ్రహించారు. ఇక బీఆర్ఎస్ నేతల ఆందోళన మధ్య సభను వాయిదా వేసినట్లు స్పీకర్ ప్రకటించగా పోడియం వద్ద బీఆర్ఎస్ నేతలు నిరసన తెలుపగా అసెంబ్లీ ఆవరణలో మీడియాతో మాట్లాడుతూ కంటతడి పెడుతూ ఇది సమంజసం కాదంటూ సబితా ఇంద్రారెడ్డి వెళ్లిపోయారు.
భట్టి గారు, గౌరవనీయులు డిప్యూటీ సీఎం గారు, మీరు మాట్లాడిన మాట ఏదైతే ఉందో ప్రతి ఇంట్లో ప్రతి ఆడబిడ్డకు తగులుతుందండి. ఎందుకంటే మొహం పెట్టుకొని వచ్చిందనే మాట చాలా బాధ అనిపిస్తుందండి.
ఏడో రోజు సమావేశంలో కూడా అదే రీతిలో నేడు చర్చ కొనసాగగా ఇక నేడు మాత్రం మల్కాజ్గిరి నుంచి తాను పోటీ చేయించి సబితా ఇంద్రారెడ్డి మాత్రం వెళ్లిపోయారని, వారిని నమ్ముకుంటే ఇక జేబీఎస్ లో కేటీఆర్ కూల్చవలసిందే అంటూ సీఎం తెలియజేయగా ఇక ఆ మాటలు కాస్త నేడు మహిళా నేతల నోట వార్నే సృష్టించాయి. త్రిపుర రాజ కుటుంబానికి చెందిన జిష్ణుదేవ్ వర్మ తెలంగాణ రాష్ట్ర గవర్నర్గా నేడు ప్రమాణ స్వీకారం చేశారు. హైకోర్టు చీఫ్ జస్టిస్ ఆయనతో ప్రమాణం చేయించగా కార్యక్రమానికి ముఖ్య అతిథిగా తెలంగాణ రాష్ట్ర సీఎం రేవంత్ రెడ్డితో పాటు రాష్ట్ర ఎమ్మెల్యేలు పాల్గొన్నారు. రాష్ట్రపతి ద్రౌపది ముర్ము ఆదేశాలతో ఆయన గవర్నర్గా బాధ్యతలు స్వీకరించగా నేడు ప్రమాణ స్వీకార వేడుకలకు రాజ్ భవన్ లో అట్టహాసంగా నిర్వహించారు. పంతొమ్మిది వందల తొంభై రామజన్మభూమి పోరాట సమయంలో బీజేపీలో చేరిన ఆయన రెండు వేల పద్దెనిమిది నుంచి ఇరవై మూడు వరకు చే చెరళం నుంచి ఎమ్మెల్యేగా కొనసాగారు. త్రిపురలో డిప్యూటీ సీఎంగా పనిచేసిన ఆయనను రాష్ట్రపతి ఎంపిక చేయగా ఈ రోజు బాధ్యతలు స్వీకరించారు. అయితే బీఆర్ఎస్ పార్టీ నేతలు గతంలో గవర్నర్కు ఫిర్యాదు చేసి స్పందన వస్తుందని ఎదురు చూస్తున్న తరుణంలో గవర్నర్ మార్పుతో వారి ఆశలు ఆవిరి కాగా మరి నూతన గవర్నర్ జిష్ణుదేవ్ శర్మకు మరలా ఫిర్యాదు చేస్తారా లేదా అన్నది వేచి చూడాలి. లష్కర్ జిల్లా ఏర్పాటు కొరకు ఉద్యమాన్ని చేపట్టిన లష్కర్ జిల్లా సాధన సమితి అధ్యక్షుడు గుర్రం పవన్ కుమార్ తన పోరాటాన్ని ఉధృతం చేస్తున్నారు. లష్కర్ జిల్లా ప్రాధాన్యతను తెలియజేస్తూ కాంగ్రెస్ ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తూ పలు కార్యక్రమాలతో పవన్ కుమార్ ముందుకు సాగుతున్నారు. లష్కర్ జిల్లా ఏర్పాటు చేసి సికింద్రాబాద్కు న్యాయం చేయండి అంటూ రాణిగంజ్ బుద్ధ భవన్ ఫైలాన్ స్తూపం వద్ద పూలమాలలు సమర్పించి పాలాభిషేకం నిర్వహించారు. సికింద్రాబాద్ ప్రాంతం ఏర్పడి రెండు వందల సంవత్సరాలైన సందర్భంగా అప్పటి ముఖ్యమంత్రి స్వర్గీయ వైఎస్ రాజశేఖర రెడ్డి రెండు వేల ఆరులో రెండు వందల కోట్ల రూపాయలను అభివృద్ధి కొరకు కేటాయించారని, నేటికి కార్యరూపం దాల్చలేదని గుర్రం పవన్ కుమార్ గుర్తు చేశారు. ప్రస్తుత కాంగ్రెస్ ప్రభుత్వం హైదరాబాద్ అభివృద్ధి కొరకు పదివేల కోట్లు ప్రకటించిందని, నాటి సీఎం రాజశేఖర రెడ్డి ఆశయాలను నెరవేరుస్తామన్నారు కనుక సికింద్రాబాద్ అభివృద్ధి కొరకు రెండు వందల కోట్ల రూపాయలు విడుదల చేసి రాజశేఖర రెడ్డి ఇచ్చిన హామీని రేవంత్ రెడ్డి నెరవేర్చుకోవాలని పవన్ కుమార్ డిమాండ్ చేశారు. లష్కర్ జిల్లా సాధించుకునేంత వరకు తమ పోరాటం కొనసాగుతూనే ఉంటుందని పవన్ కుమార్ అన్నారు. లష్కర్ జిల్లా ఏర్పాటు కొరకు పార్టీలకు అతీతంగా ప్రజాప్రతినిధులను కలుస్తూ మద్దతు కూడగట్టుకోవడం జరుగుతుందని పవన్ కుమార్ తెలిపారు.
ఏంటంటే గతంలో మీ యొక్క ప్రభుత్వమే ఈ యొక్క కార్యక్రమానికి రూపకల్పన చేసింది కాబట్టి మీరు దయచేసి ఈ యొక్క సికింద్రాబాద్ నగరానికి ఈ పదివేల కోట్లలో దాదాపు రెండు వందల కోట్ల రూపాయలు ప్రత్యేకంగా అప్పటి మీ యొక్క హామీని అమలు చేసి ఆ యొక్క రెండు వందల కోట్ల రూపాయల ప్రత్యేక నిధులని కేటాయించి ఈ యొక్క సికింద్రాబాద్ నగరం అంటే.
అధికారంలో లేకపోయినా ప్రజాసేవకు తామెప్పుడు సిద్ధమేనని బోర్డు మాజీ సభ్యుడు పాండు యాదవ్ నిరూపించుకున్నారు. ఆరో వార్డు ప్రజలకు తన సేవలు ఎల్లవేళలా అందుబాటులో ఉంటాయని తెలిపారు. తాడ్బండ్ తవాయిపురలో లక్ష యాభై వేల రూపాయల సొంత నిధులతో పార్థివ దేహాన్ని తరలించేందుకు అనువుగా ఉండే అంబులెన్స్ వాహన శవపేటికను పాండు యాదవ్ మేదర సంఘం సభ్యులకు అందజేశారు. కంటోన్మెంట్ ప్రజలకు ఉపయోగపడేలా తన సహాయ సహకారాలు ఎల్లవేళలా ఉంటాయని పాండు యాదవ్ తెలిపారు. బుధవారం ప్రారంభోత్సవ పూజా కార్యక్రమాలను పాండు యాదవ్ నిర్వహించారు. ఈ సందర్భంగా మేదర సంఘ సభ్యులు పాండు యాదవ్ను ఘనంగా సన్మానించి అభినందించారు. ఈ కార్యక్రమంలో మేదర సంఘం అధ్యక్షుడు రమేష్, ఉపాధ్యక్షుడు మనోజ్, కోశాధికారి రాజు, అవినాష్, శ్యామ్, ప్రేమ్, డేవిడ్, రవి, దయాశంకర్, బండి విజయ్, వినోద్ కృష్ణ, జయరాం తదితరులు పాల్గొన్నారు.
ఆషాఢ బోనాల జాతర వచ్చిందంటే ఆ ప్రాంతానికి వీఐపీల తాకిడి పెరుగుతుంటుంది. కొన్ని సంవత్సరాలుగా బాలంరాయ్లో కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు ప్రమోద్ ఆధ్వర్యంలో నిర్వహించే బోనాల జాతరకు ఎన్నో విశేషాలున్నాయి. వందలాది మంది కళాకారులతో పలహార బండ్ల ఊరేగింపును నిర్వహిస్తుండటంతో కళాకారుల విన్యాసాలను చూసేందుకు నగరం నలుమూలల నుంచి ప్రజలు తరలివస్తుంటారు. పార్టీలకు అతీతంగా నాయకులతో పాటు సినీ రంగ ప్రముఖులు తరలివస్తూ బాలంరాయ్ ప్రాంతం వీఐపీల జోనుగా మారిపోతుంటుంది. ఆగస్టు నాలుగు ఐదు తేదీల్లో జరిగే బోనాల జాతరలో పాల్గొనాల్సిందిగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సోదరుడు కృష్ణారెడ్డిని మాజీ ఎంపీ హనుమంతరావు, రాజ్యసభ సభ్యుడు అనిల్ కుమార్ యాదవ్, లక్ష్మణ్, సికింద్రాబాద్ ఎమ్మెల్యే పద్మారావు, బోర్డు మాజీ ఉపాధ్యక్షుడు జంపన ప్రతాప్, అంబర్పేట్ శంకర్, సినీ నిర్మాత మహావీర్ జైన్, డైరెక్టర్ పూరి జగన్నాథ్ కుటుంబ సభ్యులకు ఆహ్వాన పత్రికను నిర్వాహకులు ప్రమోద్ కుమార్ అందజేశారు. ప్రవీణ్ మిట్టు, సాయి, హరికేష్, ధీరజ్, సందీప్, సంతోష్, అభిలాష్, అభి తదితరులు ఆహ్వాన పత్రికను అందించిన వారిలో ఉన్నారు. పూరి జగన్నాథ్ కుమారుణ్ణి శాలువతో సత్కరించి ఆహ్వాన పత్రికను అందజేశారు. ప్రతి సంవత్సరం పెద్ద ఎత్తున బాలంరాయ్ బోనాల వేడుకలు నిర్వహించడం జరుగుతుందని, నగరవాసులు పెద్ద ఎత్తున పాల్గొని విజయవంతం చేయాలని ప్రమోద్ కోరారు. లాల్ బజార్ మహంకాళి అమ్మవారి బోనాల జాతర విజయవంతమైంది. బోనాల జాతరను అత్యంత వైభవంగా నిర్వహించి ఎక్కడా లోటుపాట్లు లేకుండా నూతనంగా బాధ్యతలు చేపట్టిన ఆలయ ఈవో సత్యచంద్రారెడ్డి, ఆలయ కమిటీ సభ్యుడు అధ్యక్షుడు మురళీ ముదిరాజ్ కమిటీ సభ్యులను ప్రశంసలు అందుకున్నారు. ఇక ఆలయ బోనాల జాతరలో వచ్చిన హుండీ ఆదాయాన్ని దేవాదాయ శాఖ అధికారుల సమక్షంలో లెక్కింపు చేపట్టారు. తిరుమలగిరి లాల్ బజార్ మహంకాళి దేవాలయంలో ఇన్స్పెక్టర్ ఆండాల్ ఆధ్వర్యంలో ఈవో సత్యచంద్రారెడ్డి సారథ్యంలో ఆలయ కమిటీ పర్యవేక్షణలో రెండు హుండీలు తెరిచి లెక్కింపు చేశారు. హుండీ ఆదాయం రెండు లక్షల ఇరవై రెండు వేల నూట పదకొండు రూపాయలు వచ్చినట్లు ఇన్స్పెక్టర్ ఆండాల్ తెలిపారు. హుండీ లెక్కింపులో కమిటీ సభ్యులు భక్తవచనం, నిరంజన్, మధు, శివకుమార్లతో పాటు పలువురు పాల్గొన్నారు. దేవాలయ అభివృద్ధి లక్ష్యంగా ఆలయ కమిటీ సభ్యులంతా ముందుకు సాగడం జరుగుతుందని మురళీ ముదిరాజ్ తెలిపారు. భక్తుల నుండి వస్తున్న స్పందన పట్ల ఆయన సంతోషాన్ని వ్యక్తం చేశారు. ఇంటికొక మొక్కను నాటి స్వచ్ఛమైన ఆక్సిజన్ను పొందాలని భవసర్ విజన్ ఇండియా సికింద్రాబాద్ అధ్యక్షురాలు కుసుమ్ పిలుపునిచ్చారు. కంటోన్మెంట్ ఐదో వార్డు గృహలక్ష్మి కాలనీ పార్కులో హరితహారం కార్యక్రమాన్ని సంస్థ ప్రతినిధులు నిర్వహించారు. అతిథిగా సామాజిక కార్యకర్త తేలుకుంట సతీష్ కుమార్ గుప్తా పాల్గొని సంస్థ ప్రతినిధులతో కలిసి మొక్కలు నాటారు. పర్యావరణాన్ని పరిరక్షించుకోవాలంటే తప్పనిసరిగా ప్రతి ఒక్కరూ తమ వంతుగా మొక్కలను నాటాలని సతీష్ కుమార్ గుప్తా సూచించారు. ఈ కార్యక్రమంలో బీవీఐ సికింద్రాబాద్ గవర్నర్ వినోద్ పుతాని, మాజీ అధ్యక్షులు జ్యోతి చుట్కా, శశికాంత్, గోపినాథ్, సురేష్, శ్రీనివాస్, శ్రావణి తదితరులు పాల్గొన్నారు.
అందరు కలిసి ఇవాళ ఈ గృహలక్ష్మి కాలనీ గార్డెన్లో చెట్లు నాటినాము. సో అందరు కూడా మీ కాలనీలో ఇట్లా చెట్లు నాటితే మన ప్రపంచం మంచిగా గ్రీన్ అయి మనకు వెలుతురు ఇంకా ఆక్సిజన్ వస్తుంది. Thank you.
Cantonment మాజీ ఎమ్మెల్యే దివంగత వి రామారావు సేవలను స్మరించుకుంటూ ఆయన విగ్రహానికి పలువురు ఘన నివాళులర్పించారు. ఇరవై ఏడో వర్ధంతిని పురస్కరించుకుని పికెట్లోని వి రామారావు విగ్రహం వద్ద శ్రద్ధాంజలి కార్యక్రమాన్ని బుధవారం రాత్రి నిర్వహించారు. పార్టీలకు అతీతంగా నాయకులు, పికెట్ వాసులు పాల్గొని వి రామారావు సేవలను కొనియాడారు. రామారావు కుమారుడు విజయ రామారావు సారథ్యంలో కార్యక్రమాన్ని నిర్వహించారు. కుటుంబ సభ్యులు లావణ్య, రామూర్తి, రఘునాథ్, అంజలీదేవి, అరుణాదేవి, జగన్నాథ్ బాయ్, వరలక్ష్మి, అరవిందరాజు, అరుణ్ రాజు, జ్ఞానేశ్వర్, శ్రీధర్, సుధాకర్, రాంబాబు, సాయి శేఖర్ తదితరులు పికెట్లో జరిగిన కార్యక్రమంలో పాల్గొన్నారు. కంటోన్మెంట్ ఎమ్మెల్యేగా వి రామారావు ఎంతో చేశారని, పేదల అభివృద్ధి కొరకు నిరంతరం పాటుపడిన వ్యక్తి రామారావు అని పలువురు కొనియాడారు. సీనియర్ నాయకులు ఎల్ ఆనంద్, నల్లరాజు, రోషన్, సాయికిరణ్, శ్రీధర్, బస్తీ పెద్దలు అశోక్ తదితరులు రామారావుకు నివాళులర్పించిన వారిలో ఉన్నారు. బీజేపీ నాయకులను పోలీసులు హౌస్ అరెస్ట్ చేశారు. అసెంబ్లీ ముట్టడికి పిలుపునివ్వడంతో పోలీసులు ముందస్తుగా అప్రమత్తమై బీజేపీ నాయకుల ఇళ్ల వద్దకు చేరుకొని హౌస్ అరెస్ట్ చేశారు. మారేడుపల్లిలో నివాసం ఉంటున్న మోండా డివిజన్ కార్పొరేటర్ కొంతం దీపికా నరేష్ నివాసానికి పోలీసులు చేరుకొని వారిని ఎటు పోకుండా ఇంటిలోనే హౌస్ అరెస్ట్ చేశారు. పోలీసుల తీరుపై కొంతం దీపికా నరేష్ మండిపడ్డారు. మహిళలపై జరుగుతున్న దాడులు, అత్యాచారాలను ప్రశ్నించినందుకు గతంలో సైతం బీఆర్ఎస్ ప్రభుత్వం హౌస్ అరెస్టుల పేరుతో వేధింపులకు గురి చేసిందని, కాంగ్రెస్ ప్రభుత్వం కూడా అదే బాటలో నడుస్తుందని కొంతం దీపికా నరేష్ ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. మధ్యాహ్నం వరకు హౌస్ అరెస్టులో ఉన్న కొంతం దీపికా నరేష్ సాయంత్రం డివిజన్లో పర్యటించి పలు సమస్యలు అడిగి తెలుసుకున్నారు. వెస్ట్ మారేడుపల్లి పలు చోట్ల డ్రైనేజీ సమస్య నెలకొనడంతో జీహెచ్ఎంసీ అధికారుల దృష్టికి తీసుకెళ్లి పరిష్కరించేందుకు ఆమె కృషి చేశారు. నిన్న మొన్నటి వరకు బోనాల జాతరలో బిజీ బిజీగా ఉన్న కాంగ్రెస్ నాయకులు నేడు గోల్కొండ అమ్మవారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించి తొట్టెలను సమర్పించారు. మారేడుపల్లి శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయ మాజీ ధర్మకర్త జోగుల భాస్కర్ ఆధ్వర్యంలో గోల్కొండ కోటలో అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. భక్తి శ్రద్ధలతో జోగుల భాస్కర్ కుటుంబ సభ్యులు పూజలు చేసి మొక్కులు తీర్చుకున్నారు. ప్రతి సంవత్సరం బోనాల అనంతరం గోల్కొండలో అమ్మవారిని దర్శించుకుని మొక్కులు తీర్చుకోవడం ఆనవాయితీగా వస్తుందని భాస్కర్ తెలిపారు. పూజా కార్యక్రమంలో సీనియర్ నాయకులు ముప్పిడి మధుకర్, శేఖర్ ముదిరాజ్, ప్రవీణ్ శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు. సికింద్రాబాద్ సీతాఫలమండి డివిజన్లో కార్పొరేటర్ సామల హేమ పర్యటించారు. స్థానికంగా పలు సమస్యలు నెలకొనడంతో అధికారుల దృష్టికి తీసుకెళ్లి సమస్యలను వెనువెంటనే పరిష్కరించాలని సూచించారు. అధికారులతో కలిసి డివిజన్లో పర్యటిస్తూ సమస్యలు అడిగి తెలుసుకుంటూ పరిష్కారమే లక్ష్యంగా సామల హేమ ముందుకు సాగారు. బ్రాహ్మణ బస్తీలో డ్రైనేజీ సమస్యతో పాటు లో ప్రెషర్ మంచినీటి సమస్య నెలకొనడంతో సంబంధిత అధికారుల దృష్టికి తీసుకెళ్లారు. స్థానికంగా సీసీ రోడ్లు ఏర్పాట్లు చేయాలని బ్రాహ్మణ బస్తీ వాసులు విజ్ఞప్తి చేయడంతో సాధ్యమైనంత త్వరగా సీసీ రోడ్డు ఏర్పాటుకు కృషి చేస్తానని సామల హేమ హామీ ఇచ్చారు.
కంటోన్మెంట్ ఏడో వార్డులోని పలు ప్రాంతాలలో వీధి దీపాలు మరమ్మతులకు వచ్చాయి. Chinnammthota, Shastrinagar, Holy Family Church, Gandhinagar community hall తదితర ప్రాంతాల్లో వీధి దీపాలు వెలగకపోవడంతో అంధకారంగా మారాయి. కాంగ్రెస్ పార్టీ నాయకురాలు నాగినేని సరిత దృష్టికి సంబంధిత సమస్యను తీసుకెళ్లారు. దీంతో బోర్డు అధికారుల దృష్టికి తీసుకెళ్లడంతో బుధవారం వీధి దీపాలకు బోర్డు సిబ్బంది మరమ్మతులు నిర్వహించడంతో వారికి కృతజ్ఞతలు నాగినేని సరిత తెలిపారు. డ్రగ్స్, మత్తు మత్తు పదార్థాలపై ఉక్కుపాదం మోపేలా పోలీసులు ముందుకు సాగుతున్నారు. పాఠశాలలు, కళాశాల వద్ద ప్రత్యేకంగా డ్రగ్స్ పై అవగాహన కల్పిస్తూ డ్రగ్స్ వాడకం ద్వారా జరగబోయే పరిణామాలను వారికి వివరించేస్తున్నారు. అందులో భాగంగా నార్త్ జోన్ డీసీపీ సాధనా రష్మి పెరుమాల్ ఆధ్వర్యంలో, బోయినపల్లి సీఐ లక్ష్మీనారాయణ రెడ్డి ఆధ్వర్యంలో డ్రగ్స్ రహిత సమాజం కోసం అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించారు. బోయినపల్లిలోని సెయింట్ అడ్రస్ స్కూల్లో పదకొండు, పన్నెండు తరగతుల విద్యార్థిని విద్యార్థులకు డ్రగ్స్ తో పాటు సైబర్ క్రైమ్ నేరాలపై అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించారు. స్కూల్ యాజమాన్యంతో కలిసి స్టూడెంట్కు మత్తుతో జీవితాలు నాశనం చేసుకోవద్దని తెలియజేస్తూ అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించారు.
శ్రీ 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 దేవి దండుమారమ్మ దేవాలయంలో నాలుగో తారీఖు bonalu, ఐదో తారీఖు గావు రంగం జరుగు జరుగుతుంది. చాలా పెద్ద ఎత్తున కనివిని ఎరిగే రీతిలో అమ్మవారి bonalu జరుగుతాయని చెప్పి మీ దృష్టికి తీసుకొస్తూ, ముఖ్యంగా తొమ్మిదో తారీఖు ఐదో నెల ఈ ఈ ఆర్చును గత ముప్పై సంవత్సరాలుగా మా తండ్రి గారైన ముప్పిడి ముత్యాలు ముప్పిడి శ్యామలమ్మ గారి పేర్లతో నిర్మించడం జరిగింది. మరి ముప్పై సంవత్సరాల తర్వాత మన రీసెంట్లీ ఐదో తారీఖు ఐదో నెల ఎనిమిదో తారీఖు రోజు ఏదో గుర్తు తెలియని వాహనము డాడా వాహనం బస్సు గుద్దింది. అది డ్యామేజ్ అయింది కాబట్టి ఇమీడియట్లీ ఆ పండుగ లోపల చేయాలని చెప్పేసి మరి నేను రిపేర్ చేయించి కలర్ వేయించడం జరుగుతుంది. మరి దీని మీద కూడా బేగంపేట సిఐ ఏసీపీ కూడా కంప్లైంట్ చేయడం జరిగింది. ఏ బస్సు అయితే కొట్టిందో దాన్ని ఇమీడియట్లీ నష్టపరిహారం ఇవ్వాలి, ప్లస్ కేసు బుక్ చేయాలని చెప్పి అధికారుల దృష్టికి తీసుకుపోయినాము. ముఖ్యంగా మరి దేవాదాయ శాఖ మంత్రి, మరి పొన్నం ప్రభాకర్ సిటీ ఇన్ఛార్జ్ మంత్రి, మరి శ్రీధర్ బాబు గారు, రాజ్యసభ సభ్యుడు అనిల్ కుమార్ యాదవ్ గారు కూడా, mynampally హనుమంతరావు గారు, మా ఎమ్మెల్యే శ్రీ గణేష్ గారు కూడా మరి అమ్మవారికి వచ్చి దర్శనం చేసుకొని పోతారని చెప్పి మీ దృష్టికి తీసుకొస్తున్నా. ఎందుకంటే నేను ముఖ్యంగా మరి గత ముప్పై సంవత్సరాల కింద గోపురం అభివృద్ధి కమిటీ చైర్మన్, మండపం నిర్మాత దాత నేను, ప్లస్ ధ్వజస్తంభం నిర్మాత దాత కాబట్టి వాళ్ళతో పాటుగా ఈసారి పెద్ద ఎత్తున దేవాలయంలో పూజలు చేపించాలని చెప్పి నిర్ణయం చేసుకున్నాను.
ఫేస్బుక్ ప్రేమాయణం నగరాలు దాటించింది. ప్రేమ కాస్త పెళ్లికి బాటలు వేయడంతో సర్వం అర్పించేసింది. ఇక సీన్ కట్ చేస్తే ప్రేమన్నావు పెళ్ళన్నావు ఏమైంది అంటే అంత లేదంటూ విదేశాలకు చెక్కాలనుకున్న యువకుణ్ణి కటకటాలోకి నెట్టేశారు పోలీసులు. అరగంటలో దేశం విడిచిపోయే సమయానికి పోలీసులు ఎంట్రీ ఇచ్చి నిందితుడికి చెమటలు పుట్టించగా ఆమె చెప్పిన చివరికి మాటే అతని కొంప ముంచేసింది. మరి ఈ ప్రేమాణయంలో జరిగిన ట్విస్ట్ ఏమిటి? అసలు రాష్ట్రాలు దాటి నగరానికి వచ్చిన ఆ యువతి ఎవరు? ఈ కుర్రోడు ఆ యువతని ఎలా బోల్తా కొట్టించారు? What story Facebook ప్రేమాయణం నేటి ప్రత్యేక కథనం మీ SCB News TELUGUలో.
విద్యావంతుడైన వరంగల్ ప్రాంతానికి చెందిన స్వామి బండరాంకు రాయ్పూర్లోని రెస్టారెంట్లో పనిచేసే యువతికి ఫేస్బుక్ లో పరిచయం ఏర్పడింది. ఇద్దరి మధ్య ప్రేమ చిగురించడంతో ఇక ఇద్దరు ఒకరికొకరు వీడియో కాల్లో మాట్లాడుకుంటూ తమ బంధాన్ని దృఢపరుచుకున్నారు. యువతిని ప్రేమ పేరుతో దగ్గరైన స్వామి తన ప్రేమకు ఒప్పుకోకపోతే చచ్చిపోతానంటూ బెదిరించడంతో ఇక తన ప్రేమకు లొంగిపోయింది. ఇక అలా సాగుతున్న ప్రేమ ప్రయాణంలో స్వామికి ఆస్ట్రేలియా వెళ్ళడానికి అవకాశం దక్కింది. అయితే మరి ఏం దుర్బుద్ధి పుట్టిందో ఏమో గాని ఆ యువతిని హైదరాబాద్కు వస్తే పెళ్లి విషయం తల్లిదండ్రులతో మాట్లాడదామంటూ ఆహ్వానించడంతో పాటు తన తండ్రి ఆరోగ్య పరిస్థితి సరిగ్గా లేదని వస్తే ఇంట్లో వారితో చర్చిద్దామంటూ ఆహ్వానం పలికారు. అతని మాటలు నమ్మిన యువతి రాయపూర్ నుంచి బస్సులో హైదరాబాద్ ప్రయాణం కాగా పారడైజ్ వద్ద గల ప్రైవేట్ ట్రావెల్స్ వద్ద దిగిన వెంటనే ఆమెను రిసీవ్ చేసుకున్నారు. అనంతరం జర్నీ చేసి వచ్చావు, టైర్డ్ అయ్యావంటూ హోటల్కు తీసుకెళ్లి రూమ్లో ఫ్రెష్ కావాలంటూ సూచించడంతో ఇక అతని మాయమాటలు నమ్మి హోటల్కు వెళ్ళింది. ఇక అక్కడే అతని దుర్బుద్ధి బయటపడింది. అంతవరకు ప్రేమగా ఉన్న అతనిలో మరో కోణం బయటపడగా ఇక పెళ్లి చేసుకోవాలంటే ముందుగా తనకు లొంగిపోవాలని, శారీరక సంబంధం ఉండాలంటూ ఆ యువతిని లోబర్చుకున్నారు. ఇక ఇలా పలుమార్లు ఆమెపై అత్యాచారానికి పాల్పడగా ఇక ఉదయం సమయంలో వారి కుటుంబాలను కలవాలని కోరడంతో వారు అందుబాటులో లేరని మరలా కొన్ని రోజుల తర్వాత రావాలంటూ బస్సు ఎక్కించి పంపించేశారు. వెళ్లిన తర్వాత ఇక ఫోన్ చేస్తే లిఫ్ట్ చేయకపోగా ఒక మారు ఫోన్ లిఫ్ట్ చేసి తాను ఆస్ట్రేలియా వెళ్లిపోతున్నానని, ఇక నీతో అవసరం లేదంటూ తేల్చి చెప్పేశాడు. వెంటనే మోసపోయానని గ్రహించిన యువతి రాయపూర్ పోలీసులకు ఫిర్యాదు చేయగా వారు జీరో ఎఫ్ఐఆర్ నమోదు చేసి మహంకాళి పోలీసులకు బదిలీ చేశారు. అతను ఆస్ట్రేలియా ఇరవై ఎనిమిదో తేదీన వెళ్లిపోతున్నా అంటూ చెప్పిన మాట కాస్త పోలీసులకు ఆయుధంగా మారగా ఇక ఎయిర్పోర్ట్ పోలీసులతో పాటు పలు డిపార్ట్మెంట్లకు మహంకాళి పోలీసులు సమాచారం ఇచ్చారు. ఆస్ట్రేలియా వయా శ్రీలంక అంటూ ఫ్లైట్ ఎక్కి టేకాఫ్ అయ్యే సమయానికి ఎంట్రీ ఇచ్చిన మహంకాళి పోలీసులు అతన్ని అదుపులో తీసుకుని చేసిన పనికి శిక్ష న్యాయస్థానం వేస్తుంది రమ్మంటూ అరెస్ట్ చేసి రిమాండ్కు తరలించారు. గంట సమయం దాటితే విదేశాలు దాటిపోయే యువకుడికి సరైన సమయంలో పోలీసులు పట్టేసి కటకటాల్లో నెట్టడం ఒక ట్విస్ట్ అయితే, ఇక ఈ తేదీన నగరం వీడిపోతున్నా అని అతను ఆనందంగా చెప్పిన మాటే అతని కొంప ముంచేయగా యువతిపై అత్యాచారం చేసిన కేసుపై విదేశాల్లో ఉద్యోగం చేద్దామన్న యువకుడు కాస్త జైల్లో చిప్పకూడు తినే పరిస్థితి కాగా ఫేస్బుక్ ప్రేమాయణం కాస్త ఇలా ముగిసిపోవడం విశేషం.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.